ఒక ప్రభుత్వ రంగంలోనే ఎంప్లాయ్మెంట్ అంటే కుదరదు అధ్యక్ష. ఒక ప్రభుత్వ రంగంలోనే ఎంప్లాయ్మెంట్ అంటే కుదరదు అధ్యక్ష.
ఒక్క మాట స్పష్టంగా శాసనసభ వేదికగా రాష్ట్రంలోని మా యువ సోదరులు, యువ సోదరీమణులు ఎవరైతున్నారో వారు అర్థం చేసుకునే విధంగా చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రమే నీళ్లు, నిధులు, నియామకాలు అనే పునాది మీద జరిగింది. ప్రపంచంలోని ఏ దేశమైనా, భారతదేశమే కాదు అధ్యక్ష, ప్రపంచంలోని ఏ దేశమైనా, ఈ దేశంలోని ఏ ప్రభుత్వమైనా ఒక 5 శాతానికి మించి తన జనాభాని, తన యువతని గవర్నమెంట్ శాఖల్లో, గవర్నమెంట్ రంగంలో ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉండదు అధ్యక్ష. ఉదాహరణకు మన రాష్ట్రమే తీసుకుంటే, నేను 5 అనేది ఎక్కువ చెప్తున్నాను సార్, ఎందుకు చెప్తున్నానో కూడా మీకు చెప్పాలి. మన రాష్ట్రమే తీసుకుంటే మన జనాభా 4 కోట్లు అనుకుంటే, ఎందుకంటే 2021 సెన్సెస్ రాలేదు, 11 సెన్సెస్ తీసుకుంటే తక్కువ, కానీ యావరేజ్ గ్రోత్ తీసుకుంటే 4 కోట్లు అనుకుందాం. 4 కోట్లు అనుకుంటే ఒక 2 శాతానికి మించి మన రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో అవకాశం ఉండదు అధ్యక్ష. అందులో ఏ రకంగా చూసినా, కింద మీద వేసి ఎన్ని రకాలుగా చూసినా కేవలం 7-8 లక్షల మంది కంటే ఎక్కువ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండవు. మరి ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, వొకేషనల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ప్రతి సంవత్సరం మరి లక్షల మంది పిల్లలు ప్రతి సంవత్సరం ఉత్తీర్ణులు అవుతున్నారు. ప్రతి సంవత్సరం వారు ఉద్యోగ వేటలో ఉన్నారు. మరి వారికి ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఇవ్వాలి? ఎక్కడి నుంచి ఇవ్వాలి అంటే మన రాష్ట్రానికే కాదు, ప్రపంచంలోని ఏ ప్రభుత్వానికైనా ప్రైవేట్ రంగం తప్ప వేరే అవకాశం లేదు, వేరే ఆస్కారం కూడా లేదు. 95% పిల్లలు, 95% యూత్ ఎవరైతే ఉంటారో అధ్యక్ష, వారు డెఫినెట్గా వారి కోసం ప్రభుత్వాలు, ఇప్పుడు ఇందాకనే నేను చెప్పాను, దేశంలో ఉన్నది ఇదివరకు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుతం ఉన్నది బీజేపీ ప్రభుత్వం కావచ్చు, లేదా ఇంకో ప్రభుత్వం రావచ్చు రేపు, ఎవరైనా సరే దీనికి ప్రత్యామ్నాయం లేదు అధ్యక్ష. ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు ఆహ్వానించడం మినహా ప్రత్యామ్నాయం లేదు.